ఓం గంగడపత ఏనమా ఆయన సరస్వతి ఏనమా శివాయు గురువేనమా శ్రీమాత్రేనమ ద్రాందత్తాత్రేయనమ దత్తాత్రేయనమా కృష్ణాయ గోవిందాయ గోపీ జనవల్లభాయి నమః క్రీ మహాకాళిక ఆయనమోన్మ శ్రీమాత్రేనమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శన్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతి మీకంతా కూడా గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతి కలిక వాటి ప్రభావం అంతా కూడా మాసపతి అలా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ మాస ఫలితాలంతా కూడా చూసుకుంటే అక్టోబర్ నెలలో అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి వాటి యొక్క ప్రభావం యొక్క దృష్టి వివిధ రాసులు వాళ్ళకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఇటువంటి ప్రభావం అంతా కూడా చూడబోతుంది వృత్తి రీత్యా వ్యాపార రీత్యా వాళ్ళకి ఆర్థిక ఎటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల ఫైనాన్షియల్గా అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది వృత్తి రీత్యా మార్పులు కలగడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగం సిద్ధించడానికి ఇటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఆ యొక్క స్థిర ఆస్తి లభించడానికి స్థిర ఐశ్వర్యం లభించడానికి ఇటువంటి పరిష్కారాలు ఆచరించాలి గోచార రీత్యా అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ఈ గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా చూసుకుంటే ఇవి అంతా కూడా దాదాపుగా గోచార ఫలితాలంతా కూడా కొన్ని రాశులు వాటి యొక్క భ్రమణం అంతా కూడా తెలియసేటప్పుడు అంటే తన ఒక రాశి నుంచి ఇంకో రాశి మా మారే సమయాన్ని అంతా కూడా చూసుకుంటే కొన్ని రాశులంతా కూడా ఆ రాశిలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పులు జరుగుతూ ఉంటాయి ప్రధానంగా శనీశ్వరుడు చూసుకుంటే రెండున్నర సంవత్సరాల దాకా మారుతూ ఉంటారు తర్వాత బృహస్పతి తీసుకుంటే గురుగ్రహం అంతా కూడా ఒక సంవత్సరం దాకా మార్పు జరుగుతూ ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా అతిచారంలో అక్టోబర్ నెలలో పద్దెనిమిదవ తారీఖు నుంచి అతిచారంలో కర్కట రాశిలో ప్రవేశం చేస్తున్నారు స్థానంలో ప్రవేశం చేస్తున్నారు బృహస్పతి అంతా కూడా శనీశ్వరుడు అంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం రాహు ఏమో కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది ఈ యొక్క కేతు అంతా కూడా సింహరాశులో సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా వివిధ గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే అంతా కూడా కన్యా రాశి ప్రవేశం చేస్తున్నారు ఈ యొక్క సూర్య భగవానుడు అంతా కూడా తులారాశి ప్రవేశం చేసి ప్రధానంగా అంగారకుడు బుధుడితో పాటు కలియకతో ఉంటున్నారు ఈ యొక్క గ్రహస్థితి ఈ రకంగా ఉంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచార ఫలితాలు మాత్రమే విశ్లేషణ చేస్తున్నాము మీ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతకంలో ఉండే జాతకమే ప్రధానంగా మీ యొక్క గ్రహస్థితిని ఆధారపడి ఉంటుంది ఈ యొక్క గోచార ఫలితాలంతా కూడా ప్రస్తుత కాలంలో మీకు ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల ఆర్థికంగా ఉన్న స్థితి కలగడానికి ఈ సంవత్సర ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది కావున ఈ మాసంలో ఆర్థికంగా అభివృద్ధి కలగాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచించాలి ఏ దేవతనంతా కూడా విశేషంగా పూజ చేయడం వల్ల ఆకస్మిర్ లాభం దయోగ స్థితిస్తుందని తెలుసుకుందాం ప్రధానంగా శనీశ్వరుడు ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి మరియు అంగార యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు చెందుతుంది కావున ఎటువంటి ఫలితాలంతా కూడా వస్తాయో ఈ ఒ అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా అమ్మవారి ఆరాధన విశేషంగా ఆశ్వేష మాసంలో వచ్చి అమ్మవారి నవరాత్రుల విశేషంగా అంతా కూడా దేవి నవరాత్రుల్లో భాగంగా మీరంతా కూడా విశేషంగా సామూక కుంగుమార్చన విధానంలో కడ్గమల స్తోత్రాన్ని పట్టనం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు సువాసిని సువాసినియాచ విధానం ఆచరించుకోవడం వల్ల ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి దీర్ఘసుమంగళయోగం సిద్ధించడానికి కార్య సిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా నవగ్రహ దేవాలయంలో నవగ్రహాలకు అంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం పరమేశ్వరుడు ప్రీతికరంగా నవధాన్యాలతోటికి అభిషేకం చేయించడం ప్రధానంగా విశేషమైన ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది నారికిల జలంతో పరమేశ్వరికి అంతా కూడా అభిషేకం చేయించడం వల్ల అమ్మవారి అంతా కూడా పసుపు కుంకుమ గంధంతో సుగంధమైన ద్రవ్యాలతోటి అభిషేకం చేయించడం వల్ల నారికిల జలంతో అభిషేకం చేయించడం వల్ల ప్రధానంగా చూసుకుంటే అమ్మవారికి ప్రీతికరంగా గంధోతకంతో అభిషేకం చేయించుకోవడం వల్ల ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినితం కూడా అందరూ కూడా మేషాది ద్వాదశ రాజుల వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే చండీ హోమాది కార్యక్రమాలు విశేషంగా ఆశ్విత మాసంలో చేయించుకోవడం వల్ల ఆకస్మిక ధనలాభం ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అప్పుల బాధల నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది ఇంట్లో చికాకులు కానీ గొడవలు కానీ మనస్పర్ధలు గానీ ఉంటే గనక బంధుమిత్రుల సహాయ సహకారాలు అంతా కూడా లభించడానికి ఈ యొక్క చండీ హోమాది కార్యక్రమాలు వారాహి దేవి హోమాది కార్యక్రమాలు ప్రత్యంగరా దేవి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల దోమావతి దశమహా విద్యలో చూసుకుంటే దోమావతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది శత్రువాదులు శత్రుయాల నుంచి బయటపడడానికి ప్రత్యంగరా హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శత్రువాదల నుంచి బయటపడడానికి ఆకస్మిక లాభం స్థిర ఐశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అందరూ కూడా స్త్రీమాత్రే నమ స్త్రీమాత్ర నమ స్త్రీమాత్ర నామాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించుకోవడం వల్ల యోగం సిద్ధిస్తుంది సర్వ సౌభాగ్యం లభిస్తుంది రాజయోగం సిద్ధిస్తుంది మేము చేసే రాజశ్యామల ఐజ్ఞాతి కృతల్లో మీరంతా కూడా పాల్గొనడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమా తరేణ కన్యా రాశి జాతకులకి అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా విశేషమైన పని సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ప్రధానంగా శనీశ్వరుడు బృహస్పతి అంగారకుడు యొక్క ఫలితాలంతా కూడా ఈ రకంగా మీకు అంతా కూడా యోగకరంగా మారబోతుందని తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ కన్యా రాశి జాతకులు సప్తమాధిపతి అంతా కూడా ఉచ్చ స్థానంలో సంచారం చేయడం కన్యా రాశిలో అంతా కూడా శుక్రుడు సంచారం చేయడం ప్రధానంగా బృహస్పతి అంతా కూడా చూసుకుంటే కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం విశేషమైన పని ఫలితంగా చెప్పడం జరుగుతుంది ఇక్కడ మీరు ప్రధానంగా చూసుకోవాలంటే బృహస్పతి సప్తమాధిపతి ఉచానంలో సంచారం చేయడం వల్ల అఖండమైన వివాహాది శుభకార్యాలు విందు వినోదంలో మీకు మంచి శుభకార్యాల్లో కానీ గృహయోగంలో కానీ పాల్గొనడం కానీ బంధుమిత్రులతోటి ఆహ్లాదకరంగా ఆనందంగా జీవించడం కానీ ఈ యొక్క బృహస్పతి మార్పు వల్ల విశేషమైన విషయమైన పుణ్యాహిత లభించడానికి ఆస్కారం ఉంటుంది స్థాన చలనం కూడా యోగకరంగా మీకు అంతా కూడా యోగించే యోగంగా చెప్పడం జరుగుతుంది వివాహాది శుభకార్యాల్లో పాల్గొంటూ ఉంటారు సంగంలో గౌరవం పెరుగుతూ ఉంటుంది అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది ఇక్కడ శనీశ్వడు యొక్క వీక్షణ నీ రాశి మీద పడుతుంది శుక్రుడు అంతా కూడా రాశిలో నీచస్థానంలో సంచారం చేస్తున్నారు శుక్ర శుక్రగ్రహానికి ప్రీతికరంగా శ్రీ సూక్త పాలన చేయించడం ఈ యొక్క పసుపు రంగు వస్త్రాలు కానీ తెల్లటి వస్త్రాన్ని కానీ కూష్మాండం అంటే తెల్ల గుమ్మడకైనంతా కూడా బూడిద గుమ్మడికైనంతా కూడా శుక్రవారం రోజున శనివారం రోజున గురువారం రోజున కానీ ఈ యొక్క గ్రహదోష నివారణార్థం అంతా కూడా దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరైతే కనుక సీతాఫలమంతా కూడా పరమేశ్వరుడికి నిత్యం అంతా కూడా నివేదన చేస్తుంటారో ఆకస్మిక లాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన పుణ్య ఫలితం లభించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టయోగం సిద్ధిస్తుంది గోమాత సేవలో భాగంగా ప్రతినిత్యం కూడా గోమాతకి పసుపు పశుభకు కు తోటి అలంకరణ చేయడం పుష్ఠభాగం దగ్గర మహాలక్ష్మీదేవి స్థిర నివాసంగా ఉంటుంది కావున మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా పంచగావ స్వరూపంగా కామధేన స్వరూపంగా ఉన్న గోమాతక అంతా కూడా ప్రదక్షిణాలు చేసుకోవడం పుష్పభాగం దగ్గర నమస్కారం చేసుకోవడం అమ్మ గోమాతక ప్రీతికరంగా దోసకాయని నివేదన చేయడం దోస పండుగ దోసకాయని కానీ గోమాతక నివేదన చేయడం వల్ల విశేషమైన పను విజయనగరం లభిస్తుంది అదృష్ట యోగం సిద్ధిస్తుంది కష్టంతో కూడిన సంపాదన శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతుంటాయి ఖర్చులంతా కూడా అదుపులో పెట్టుకొని జీవైదాన్ని ఉంటే కనుక స్థాన చలనం యోగకరంగా ఉంటుంది విదేశంలో ఉండేవాళ్ళు స్థిరత్వం కోసం మీరంతా కూడా స్వదేశంకి వచ్చి స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటుంది ఉంటారు మీకంతా ఇక్కడ దృష్టి యోగం దించడానికి ఆస్కారం ఉంటుంది అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళు కూడా ఈ యొక్క చంటి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం యజ్ఞాది యజ్ఞాధికారుతలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది మీ జన్మజాతకంలో ఇక్కడ శుక్రుడు కానీ అంగారకుడు కానీ బృహస్పతి కానీ శనీశ్వరుడు కానీ నీచస్థానంలో సంచారం చేస్తూ ఉంటే కనుక అంటే నీచస్థానంలో జన్మజాతకంలో ఉంటే కనుక జాతకం ఇచ్చిన మీరంతా కూడా ఇక్కడ అంగారకుడికి శనీశ్వరుడికి బృహస్పతికి జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది ఆర్థిక కష్టాల నుంచి బయటపడతారు అప్పుల బాధల నుంచి బయటపడతారు ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడం వల్ల ఆనందమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది పుణ్యక్షేత్ర దర్శనం మీకంతా కూడా యోగకరంగా ఉంటుంది ప్రతినించం కూడా బగ్లాముఖి శాంతి హుమాది కార్యక్రమాలు కానీ ధుమావతి శాంతి హుమాది కార్యక్రమాలు కానీ చేయించుకోవడం వల్ల అఖండమైన అదృష్ట యోగం సిద్ధిస్తుంది నమ అక్టోబర్ నెలలో బృహస్పతి మార్పు అతిచారంలో మార్పు వలన ప్రధానంగా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల విశేషమైన రాజయోగం వచ్చే రాశులు ఏంటిదంటే ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల్లో విశేషమైన రాశులంతా కూడా వీటిలకి విపరీత రాజ్యోగం లభిస్తుంది ప్రధానంగా చూసుకుంటే మకర రాశి జాతకులకంతా కూడా విపరీత రాజ్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మాస అంతంలో వీరకంతా కూడా బృహస్పతి సంచారం అంతా కూడా స్థానంలో అంతా కూడా సంచారం జరుగుతుంది అంటే పద్దెనిమిది పద్దెనిమిది తారకులు అంతా కూడా సంచారం జరుగుతుంది కావున మకర రాశి జాతకులకు కూడా అఖండమైన లాభాలు గించడానికి ఆస్కారం ఉంటుంది మరియు రెండో రాశి ఏంటిదండీ అంటే ప్రధానంగా చూసుకుంటే కర్కాటక రాశి జాతకులకు కూడా రాశిలో బృహస్పతి సంచారం వల్ల అఖండమైన లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం తీస్తుంది అదృశ్య యోగం కలిసి వస్తుంది మరియు మూడో రాశి ఏం చెప్పేసి అంటే కుంభరాశి జాతకులకి కూడా అదృశ్యయోగం ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ రాశి వాళ్ళకి మూడు రాశి వాళ్ళకి కూడా అదృశ్య యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా ఈ యొక్క చండీ హోమాది కార్యక్రమాన్ని ఆచరించుకోవడం వల్ల ఈ రాశి వాళ్ళకి అఖండమైన లాభాలు కలిగించడానికి ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ చూసుకుంటే మిథున్ రాశి జాతకులకంతా కూడా పంచమ స్థానంలో అంగారకుడికి వల్ల మీకు విశేషమైన గృహయోగం సిద్ధించడానికి భూసంపద లభించడానికి స్థిర ఐశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ మరి కన్యా రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే శనీశ్వరుడు పూర్వాద్ర నక్షత్రంలో మారడం వల్ల మరియు బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల ధనాదాయం పెరుగుతూ ఉంటుంది స్వల్పంగా పెరుగుతూ ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతూ ఉంటుంది అదృశ్యోగం కలిగి వస్తుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండడం వల్ల నవగ్రహాల అనుగ్రహం వరకంతా కూడా జీవన విధానం ఉంటుంది కావున నవగ్రహ దేవతలకు ప్రీతికరంగా అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండాలి తద్వారా రాజయోగం తెజిస్తుంది అదృష్టయోగం కలిసి వస్తుంది ఈ యొక్క సింహరాశి జాతకులకంతా కూడా చూసుకుంటే ప్రతినిత్యం కూడా ఎవరైతే గనక అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి మీరంతా కూడా ఈ యొక్క ప్రతినిత్యం కూడా మీరు సూర్యగ్రహానికి ప్రీతికరంగా లాభాలు గణించడానికి గోధుమలు దానం చేసుకోవడం వల్ల అదృశ్య యోగం కలిసి వస్తుంది అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీరామ జయ రామ జై జయ రామ రామ నామాని జపాన్ని ఆచరించాలి శ్రీమాత్రి నమాన జపాని కూడా ఆచరించాలి అదృశ్య యోగం కలిసి వస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత జాతక రీత్యా ఎటువంటి పరిష్కారాలు కావాలన్నా కానీ సంబంధమైన సందేహాలు ఉంటే మీకు అంతా కూడా జన్మజాతకాన్ని విశ్లేషణ చేయించుకోవాలనుకుంటే కనుక మీ జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతక రీత్యా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా జన్మజాతకంలో ఉండే జాతకాన్ని విశ్లేషణ చేసుకుంటేనే తెలుస్తుంది ఎటువంటి దోషాలు ఉన్నాయి వివాహాది శుభకార్యాల కోసమైనా కానీ ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడ్డాయి కానీ మీరంతా కూడా ప్రధానంగా ఈ యొక్క పితృశాపాలు పితృదోషం నుంచి పెట్టబడటానికి కానీ ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఆకస్మిక ధనలాభం కోసం కానీ వ్యాపారంలో లాభాలు గణించడానికి కానీ వ్యాపారంలో నష్టాల నుంచి పెట్టబడ్డానికి కానీ ఎటువంటి పరిష్కారం ఆచరించాలి అని చెప్పేసి అనుకుంటే కనుక మీ జన్మజాతం అంతా కూడా మా యొక్క ఫోన్ నెంబర్ అంతా కూడా వాట్సాప్ చేయండి అపాయింట్మెంట్ తీసుకోండి తద్వారా మీరంతా కూడా జాతకం విశ్లేషణ చేయించుకోవడం వల్ల ఆన్లైన్లో మీకంతా కూడా ఫోన్లో కూడా మీకు అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది అంటే దూరంగా ఉంటారు కాబట్టి మీ ఉండే ప్రాంతం దగ్గరికి మీరు దూరంగా ఉంటారు కాబట్టి ఫోన్లో అపాయింట్మెంట్ ఇస్తాం మీకంతా కూడా ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఉంటుంది అపాయింట్మెంట్ తీసుకొని మీరంతా కూడా జాతకం విశ్లేషణ చేసుకొని ఆ పరిష్కారం ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యోగం సిద్ధిస్తుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది ఆగస్ట్ మిద్దం ధనలాభం పెరుగుతుంది లక్ష్మీ కటాక్షం లభిస్తుంది మీకంతా కూడా వివాహాది శుభకార్యం కోసమైనా కానీ పరిష్కారం ఆచరించుకోవడానికి శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి మీరంతా కూడా జన్మజాతకం అంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది ప్రతినించం కూడా జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మీ చెప్పే ఫలితాలంతా కూడా గోచార ఫలితాలు ఇవి ప్రస్తుత కాలానికి ప్రస్తుత సమయంలో మీకంతా కూడా ఈ సంవత్సరంలో ఉగాది నుంచి ఉగాది వరకు ఏ రకంగా ఉంటుంది ఈ మాసం నుంచి మాసం వరకు ఏ రకంగా ఉంటుంది గ్రహాల యొక్క స్థితిగతి మేరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది ఇది గమనించండి ప్రతినిత్యం కూడా జన్మజాతకంలో దోషాలకి పరిష్కారం ఆచరించాలి గోచారిత్య గ్రహం ఏమైనా బలహీనపడితే అదేమైనా దుష్ప్రవాహం ఇస్తుంటే గనక ఆ గ్రహదేవత ప్రీతికరంగా దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల జపాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విశేషమైన రాజయోగం సిద్ధిస్తుంది లక్ష్మీ కుబేర యోగం సిద్ధిస్తుంది ఈ యొక్క రాజయోగం సిద్ధించడానికి రాజశ్యామాల యజ్ఞాధికారితలు ఆచరించాలి శత్రు బాధల నుంచి బయటపడడానికి ప్రధానంగా ఇక్కడ దూమావతి యజ్ఞానం కానీ దేవి యజ్ఞాలు కానీ ఆచరించుకోవాలి కారవైడు శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విశేషమైన ఫలితాలు లభిస్తుంటారు లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు చేస్తూ ఉంటాం తద్వారా మీకంతా కూడా అదృష్టయోగం యోగం కలిసి వస్తుంది ఆకస్మిక ధనలాభం పెరుగుతుంది రాజయోగం సిద్ధిస్తుంది గౌరవం పెరుగుతుంది వ్యాపారంలో మార్పులు కలుగుతాయి వ్యాపారంలో లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది మీకు కూడా అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అమ్మల్ని అంతా కూడా సంప్రదించండి మీ యొక్క జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేయించుకోండి శ్రీమాత్న